మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ రిమెంబర్ ఇన్ దర్చ్ ఇస్ దిస్ సంఘంలో మనం మ్యాపింగ్ చేసుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఏంటంటే వి ఆర్ డిఫరెంట్ ఫ్రం ది ఓల్డ్ టెస్ట్మెన్ కంట్రికేషన్ పాత నిబంధన లో ఉన్న సభకి మనకి చాలా తేడా వి ఆర్ అ న్యూ టెస్ట్మెన్ చర్చ్ మనం నూతన నిబంధన సంఘం వి డోంట్ థింక్ గాడ్ ఇస్ గాడ్ వింక్స్ అవర్ ఫాదర్ దేవుడిని మనం దేవుడి మాత్రమే కాకుండా మన తండ్రిగా చూస్తున్నాం జీసస్ వాట్ ఇన్ హెవెన్ యేసు ప్రభు ఏమనంటే మీరు ప్రార్థించినప్పుడు దేవుడా అని కాకుండా పర్లోకం ఉన్న మా తండ్రి అని చెప్పండి మేము ఇతర పాపాలు క్షమించినట్లు మా పాపం క్షమించండి ఫస్ట్ ఇన్ ద న్యూ టెస్టిమెంట్ ఓపెన్ ద టెస్ట్మెంట్ ఆఫ్ మ్యాథ్యూ మొత్త ఇస్తూ వాళ్ళు తీసినప్పుడు మొట్టమొదటి వాగ్దానం ఏంటంటే మాథ్యూ వన్ ట్వంటీ వన్ మొత్త ఇసు వార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచ్చినము అదేంటంటే జీసస్ విల్ సేవ్ హిస్ పీపుల్ ఫ్రమ్ దర్ సిన్ వారి పాపం తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించను దట్ ఇస్ ద ఫస్ట్ ప్రామిస్ ఇన్ ద న్యూ టెస్ట్ ప్రత నిబంధనలో అది మొదటి వాగ్దానం వాట్ ఇస్ ఇట్ ఏంటది నాట్ హీ విల్ ఫర్ గివ్ దర్

నా ప్రాణమా యహోవా సంపించము వర్స్ 3 హు ఫర్గివ్స్ ఆల్ యువర్ ఇనిక్విటీస్ ఆయన నీ దోషములు అన్నిటిని క్షమించేవాడు సో యు ఆస్ డేవిడ్ డేవిడ్ హౌ మెనీ ఆఫ్ యువర్ సిన్స్ డిడ్ గాడ్ ఫర్గివ్ మీరు దావీదు నడితే ఎన్ని పాపాలు క్షమించాడు హి ఫర్గివ్ ఆల్ మై సిన్స్ అన్ని పాపాలు క్షమించాడు దేవుడు సో హి సేస్ ప్రైజ్ ద లార్డ్ దేవుని స్తుతించండి దట్ ఇస్ 1000 ఇయర్స్ బిఫోర్ క్రైస్ట్ అది యేసు పుట్టక ముందు 1000 సంవత్సరాలు సో ఆఫ్టర్ జీసస్ కేమ్

మూడో సి ది డిఫరెన్స్ వ్యత్యాసం చూడండి ఎప్పుడు మర్చిపోవద్దు మోస్ట్ చర్చిస్ లివింగ్ ఇన్ సామ్ హండ్రెడ్ అండ్ త్రీ అనేక సంఘాలు నూట మూడో కీర్తనంలోనే ఉన్నాయి దశ దాన్ని ప్రకటిస్తారు యు విల్ సీన్ మీరు పాపం చేస్తారు యు హావ్ టు ఫర్గివ్ యు. శమపరాడని ఆశిమిస్తారు. యు విల్ సీన్ अगेन. మళ్ళీ పాపం చేస్తారు అండ్ యు హావ్ టు ఫర్గివ్ మళ్ళీ శమపరాడని యు విల్ సీన్ 25 టైమ్స్ ఇన్ A DAY. రోజుకి 25 సార్లు 25 సార్లు పాపం చేస్తారు. యు హావ్ టు ఫర్గివ్ యు విల్ గెట్ విత్ యువర్ వైఫ్. మీరు మీ బార్ మీద కోప పడతారు. యు టు ఫర్గివ్ యు. దేవుని శమపరాడని 30 ఇయర్స్ ఆఫ్టర్ మ్యారేజ్ యు స్టిల్ గెట్ విత్ యువర్ వైఫ్. పెళ్ళైన ముప్పై సంవత్సరాల తర్వాత కూడా ఇంకా కోప పడుతూనే लस्टफुल थॉट्स आफ्टर మోహించే मोहించే వస్తాయి आस्क गॉड टू దేవుని క్షమాపణ అడగండి 60 ఇయర్స్ ఓల్ యుల్ స్టిల్ లస్ట్ ఆఫ్ టు విమెన్ దేవుని క్షమాపణ అడగండి దట్ ఇస్ వాట్ ఎన్ ఓల్డ్ కావెనెంట్ చర్చ్ టీచెస్ బంధంలో ఉన్న సంఘము అదే ప్రక్టిస్తుంది మోస్ట్ చర్చిస్ పైకి లేపాడంటే ఈ మే ఒకటిరవై ఒక ప్రకటిస్తాను What does it say here? You shall call his name Jesus. And it says, why should you call his name Jesus? Because he's not going to just forgive, he's going to save his people from their sin. So I want to ask all of you sitting in CFC Hyderabad are you living in Psalm 103 or Matthew 121? లో సారీ అనేక మంది నూట మూడో కీర్తన మూడో వచ్చినా మీకు చెప్పడానికి నేను చాలా గుర్తిస్తున్నాను ఐ ట్ బ్లమ్ యూ నేను మిమ్మల్ని నిర్ణయించలేదు ఎందుకంటే మీకు మత్తయి ఒకటి మొత్తం ఒకటి చెప్పలేదండి

ట్ గ్రేస్ అండ్ ట్రూత్ కేత్యముతని పందన ఒక ధర్మశాస్త్రం మోస తీసుకొచ్చాడు గ్రేస్ కే్రూ జీసస్ కృపా ఏసు దిఫరెన్స్ లో అండ్ గ్రేస్ కృపకు ధర్మశాస్త్రానికి తడానికి బై దిస్ నో వెదర్ యువర్ ఫాలోయింగ్ యులో జీజ్ ఈ తేడా తెలిస్తే మీరు మోసాన్ని వెంబడిస్తున్నారా ఏసుని వెంబడిస్తున్నారా తెలుసుకోవచ్చు ఐ టోల్ యూర్ యూర్ యూ కెన్ ఫైండ్ అవుట్ వెదర్ యూ ఫాలోయింగ్ దే విన్ సమ్ హండ్రెడ్ అండ్ త్రీ ఆర్ ఫాలోయింగ్ ద న్యూ టెస్ట్ మీన్ మ్యాథ్ యూ వన్ ఇందాక చెప్పాను కదా మీరు దావిని వెంబడిస్తున్నారా మొత్తం ఒకటి ఇరవై ఒకటి నువ్వు వెంబడిస్తున్నారా మీరు తెలుసుకోవచ్చు నౌ ఐ వాంట్ షో యూ వెదర్ యూ ఫాలోయింగ్ మోస్ ఇస్ అవర్ జీసస్ అయితే ఇప్పుడు మీరు మోసాన్ని వెంబడిస్తున్నారా ఏసుని వెంబడిస్తున్నారా లో మోస ధర్మశాస్త్రం తీసుకొచ్చాడు జీసస్ బ్రాడ్ గ్రేస్ యేసు కృపను తీసుకొచ్చాడు కూర్చున్న వాళ్ళందరూ అడుగుతున్నారు ఆర్ యూ టు మీ తల మీద ఏదన్నా ఉంది అని ఊహించుకోండి ఎక్కడ ఉన్నారు మీరు నా సాక్షి చెప్తున్నా ఐ వాస్ బోర్న్ అగెన్ ఇన్ నైన్టీన్ ఫిఫ్టీ నైన్

సాగిపోలేరు అంటర్ సేమ్ ఇరవై సంవత్సంట సో మచ్ ప్రోగ్రెస్ అయితే ఒక నిటార్ గా పరిగెత్తేవారు చాలా ముందుకు వెళ్ళి సాగిపోతారు వన్ డే దేవ్ రన్ ట్వంటీ ఇయర్స్ అయితే ఒక్క రోజులో ఆవిడ పరిగెత్తే దానికంటే మీరు ఇరవై సంవత్సరాలు పరిగెత్తినా అక్కడే ఉంటారు మొత్తం ఏంటంటే పాపం చేసి క్షమాపణ

bless the lord who gives me victory over sin aithe paapam meeda jeyinchu devuniki stotram ani ayi cheppalakapoyadu bless the lord that when i see bathsheba i can turn my eyes away and overcome sin bathsheba am chusina appudu naa mukham tippukunnanu devuniki stotram ani cheppalakapoyadu they were could not do they daavi cheppalakapoyadu no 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 they cheppalakapoyadu i saw bathsheba and not only i lusted but i sinned with her and killed her husband and married her bathsheba chotame kaadu mohinchanu